Hi friends, welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. డైలీ నిత్య దీపారాధన అయితే చాలా సింపుల్గా చేసుకుంటాను. ఆ ఒక్క ఫ్రైడే రోజు మాత్రం విశేషంగా అనేది చేసుకుంటాను. ఇప్పుడు శ్రావణ మాసం అనేది వస్తుంది కదా, ఈ సోమవారం నుంచి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ శ్రావణ మాసాన్ని మనం అందరం కూడా వినియోగించుకొని, చాలా పెద్ద వేడుక కదా. అన్ని పండుగలు కూడా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వచ్చి పోతాయి. కానీ ఈ శ్రావణ మాసం అనేది నెలంతా జరుపుకోవచ్చు. ఎన్ని శుక్రవారాలు వస్తున్నాయి అన్ని శుక్రవారాలు కూడా విశేషంగా అమ్మకి పూజ చేసుకునే అదృష్టాన్ని మనకి కలుగుతుంది. భక్తి శ్రద్ధలతో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ శ్రావణ మాసం అంతా పూజ చేసుకోవాలని ఫస్ట్ ఆ విఘ్నేశ్వరుని అనుమతి తీసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ నెలంతా పూజ చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా
మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వరుడికి ఒక దండం పెట్టుకుందాము. ఎందుకంటే మనం ఏం పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ చేసి ఆ పనిని అనేది మొదలు పెడతాము. ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయం సాధించాలని కోరుకుంటాం కదా. అలాగే ఈ శ్రావణ మాసం అంతా మనకి అమ్మ సేవ చేసుకునే మహాభాగ్యాన్ని కలిగించమని ఆ విఘ్నేశ్వరికి ఒక దండం పెట్టుకొని రేపటి నుంచి శ్రావణ మాసం పూజన అనేది చేసుకోవడం చాలా మంచిది. ఎప్పుడూ చేసుకునే విధంగా నిత్య దీపారాధన సూర్యోదయానికి ముంద లేచి స్నానం చేసుకొని మంచిగా దీపారాధన చేసుకుంటాము. శ్రావణ మాసంలో శుక్రవారాలను విశేషంగా మనం పూజ చేసుకుంటాం కదా. రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముంద వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటాం. ఆ రోజు ముత్తైదువులను పిలుచుకొని తాంబూలం ఇచ్చుకొని అన్నీ చేసుకునేది రెండో శుక్రవారం. మిగతా శుక్రవారాలన్నీ కూడా మన శక్తి కొద్దీ అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకొని పూజ చేసుకుంటాము. నేనైతే అలానే చేసుకుంటాను. ఈ శ్రావణ మాసంలో మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇదైతే ఆదివారం రోజు వీడియో. ఆదివారము అమావాస్య చాలా రేర్గా అనేది రెండు కలిసి వస్తూ ఉంటాయి కదా. ఇది సంవత్సరానికి ఒక్కసారి ఇలాంటి అమావాస్య అనేది వస్తుందంట మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అందుకోసం ఇలాంటి అమావాస్య రోజు మనము చిన్న చిన్న పూజా రెమెడీస్ చేసుకోవడం వల్ల ఎటువంటి నరఘోష కూడా మన ఇంటి మీద పడకుండా ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉంటాము.
పెద్దలు అన్నే అన్నారు కదా, నరదిష్టికి నల్ల బండైనా కరిగిపోతుందని. అలాంటి నరదిష్టి తగలకుండా ఉండాలి అంటే చిన్న చిన్న పూజా రెమెడీస్ మన ఇంట్లో మనం చేసుకోవడం వల్ల ఎటువంటి నరఘోష కూడా పడకుండా అందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటాము. అందుకోసం ఇది చూపిస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి నెలలో ఒక అమావాస్య, ఒక పౌర్ణమి అనేది వస్తుంది కదా, అలాంటి రోజుల్లోనైనా లేదంటే శుక్రవారం రోజునైనా ఎప్పుడైనా సరే కొన్ని పూజా రెమెడీస్ చేసుకోవడం వల్ల మన ఇంటి మీద ఎటువంటి నరదిష్టి కూడా లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను పొద్దున్న లేవంగానే చేసే మొదటి పని, ఫస్ట్ లేవంగానే కాళ్ళు చేతులు కడుక్కున్నాక ఇంటినంతా తుడిచేసుకున్నాక ఇల్లు అనేది మాపింగ్ పెట్టుకుంటాం కదా, అది పర్వదినాలప్పుడైనా సరే లేదంటే నిత్య దీపారాధన చేసుకునేటప్పుడైనా సరే ఇలా హాఫ్ బకెట్ వాటర్లో కొంచెం గోమూత్రం, కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇట్లా మాపింగ్ చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఫ్లోర్ కూడా నీట్గా క్లీన్ అయిపోయి మనకి మంచి పాజిటివ్ ఫీల్ అనేది ఇస్తుంది. అదే మనం నిత్య దీపారాధన చేసేటప్పుడు కూడా ఇల్లు అనేది ఒత్తుకోకుండా దీపారాధన చేసి చూడండి, ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. ఇల్లు మంచిగా మాపింగ్ పెట్టుకున్నాక దీపారాధన చేసుకునేటప్పుడు మంచి ఒక పాజిటివ్ ఫీల్ అయితే ఉంటుంది, అది తప్పకుండా. ఇక్కడైతే నేను సింహద్వారం కడుక్కుంటున్నాను. సింహద్వారం ఎప్పుడు కూడా పసుపు, కుంకుమ, వరిపిండితోనే నిండుగా ఉండాలి. అలా ఉంటే లక్ష్మీ కళ ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ గడప కడిగేటప్పుడు ఎక్కడ కూడా బొర్రెలు లేకుండా మంచినీళ్ళు పోసుకొని మంచిగా కడుక్కొని పసుపు అనేది రాసుకోవాలి. రాసుకొని కుంకుమ వరిపిండితో మంచిగా బొట్లు పెట్టుకోవాలి.
ముందే పూజా రెమెడీస్ అన్నీ చేసుకోవాలి కాబట్టి ఇట్లా సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు అనేది పెట్టుకున్నాను. నా మొదటి వీడియో నుంచి మీరు చూస్తుంటే నేను ఇంటి ముంగట ఎప్పుడు కూడా పద్మ ముగ్గే వేసుకుంటాను. ఎందుకంటే అక్కడ మాకు ప్లేస్ కూడా ఎక్కువ లేదు పెద్ద ముగ్గులు వేయడానికి. ఒక్క పద్మ ముగ్గు ఎవరు తొక్కకుండా ముగ్గు అనేది చూసుకోవాలి కాబట్టి చిన్న పద్మ ముగ్గును అనేది పెట్టుకుంటాను. ఇక్కడ పూజా రెమెడీని చూపిస్తున్నాను. మనకి ఎటువంటి నరదిష్టి కూడా ఇంటి మీద పడకుండా మన పిల్లలు మనము ఆరోగ్యంగా ఉండాలి అంటే అమావాస్య రోజు, పౌర్ణమి రోజు నెలలో రెండు వస్తూ ఉంటాయి కదా. ఈ అమావాస్యకి చేసుకోవడానికి సాధ్యం కాకపోయినా మళ్ళీ వచ్చే అమావాస్య రోజైనా ఇలా చేసుకోవడం చాలా మంచిది. 3 నిమ్మకాయల్ని 3 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా దండలాగా గుచ్చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలాగా గుచ్చుకొని మన సింహద్వారానికి పసుపు గంధమ్మ బొట్లు పెట్టుకొని ధూపం ఇచ్చుకొని మనకి హనుమాన్ చాలీస్ వస్తే హనుమాన్ చాలీస్ చదువుకుంటూ ఇట్లా చేసుకోవడం చాలా మంచిది. లేదంటే అమ్మవారిని తలుచుకొని చేసుకోవడం చాలా మంచిది. ఇంట్లో కూడా ప్రతినిత్యము కూడా పొద్దున్న సాయంకాలం హనుమాన్ చాలీస్ చదువుకోవడం వల్ల ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టుంటే ఆరోగ్య సమస్యలు ఏవి రాకుండా చాలా వరకు ఉపయోగపడుతుంది. మనం ఏదైనా సరే నమ్ముతూ నిష్ఠగా చేయడం చాలా మంచిది. ఇంతకు ముందు వీడియోస్లో కూడా మీరు చూస్తుంటే మా ద్వారంకి ఎప్పుడు కూడా నిమ్మకాయలు అనేవి నేను కట్టే వస్తాను. అంటే అమావాస్యకి కట్టుకుంటే అవి పౌర్ణమి రోజు తీసేసి మళ్ళీ పౌర్ణమి రోజు కట్టుకుంటాను. ఇట్లా పసుపు కుంకుమ అనేది వేసుకొని మన దేవుడి గదిలో దేవుడికి ఒక నమస్కారం చేసుకొని ద్వారంకి కట్టుకోవాలి. అలా కట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఎటువంటి నరదిష్టి కూడా మన ఇంటి మీద పడకుండా మనం ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉంటాము. ఇది సెకండ్ రెమెడీ. ఇది ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు, అమావాస్య రోజనే కాదు, ప్రతి శుక్రవారం కూడా గడప దగ్గర మనము ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి నరదిష్టి తాకకుండా ఉంటుంది. నేనైతే ప్రతి శుక్రవారం చేసుకుంటాను. ఇట్లా మనకి ప్రమిదలు ఉంటాయి కదా, అవి కొత్తవైనా సరే కావచ్చు, లేదంటే ఇంతకు ముందు దీపారాధనకి వినియోగించినవి కూడా ఉంటాయి కదా, అవైనా సరే మళ్ళీ ఒకసారి కడుక్కొని ఇట్లా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని, కల్లుప్పు ఉంటుంది కదా మనకి, ఆ కల్లుప్పుని మనము పూజా రెమెడీస్ కోసం వేరేగా తెచ్చుకొని దాన్ని అలానే పెట్టుకోవాలి. పూజా సామాన్ల దగ్గర మనం వంటకి వినియోగించుకుంటాం కదా, ఆ కల్లుప్పుని అస్సలు యూజ్ చేయకూడదు. మనం ఇట్లా పూజా రెమెడీస్ కోసం తెచ్చుకునేటప్పుడు వేరేగా సపరేట్గా ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఆ ప్యాకెట్ని పూజా సామాగ్రి దగ్గర పెట్టుకోవాలి. ఇట్లా కింద పడకుండా ఒక 3 సార్లు అనేవి మట్టి ప్రమిదలో వేసుకోవాలి. 2 ప్రమిదల్లో మనం ఉప్పు వేసుకున్నాక ఒక నిమ్మకాయని తీసుకొని 2 చెక్కలుగా కోసుకోవాలి. ఆ 2 చెక్కల్ని ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ. మనము పూజకి వినియోగించుకుంటాం కదా పసుపు కుంకుమ, అది మాత్రమే దీనికి వినియోగించుకోవాలి. వేరేగా మనం వంటకు వాడుకునే పసుపుని వినియోగించుకోకూడదు. ఇట్లా 2 పసుపు కుంకుమ 2 చెక్కల పైన వేసుకొని ద్వారానికి ఇరువైపులా కూడా పెట్టుకోవడం వల్ల ఎటువంటి నరదిష్టి అనేది మన ఇంటి మీద పడకుండా ఉంటుంది. ఇది మూడో రెమెడీ. ఒక గాజు గ్లాస్ ఉంటుంది కదా ట్రాన్స్పరెంట్, ఆ గాజు గ్లాసులో కల్లుప్పు కొంచెం మంచినీళ్ళు పోసుకొని ఒక నిమ్మకాయ వేసుకోవాలి. దాని గురించి మళ్ళీ చెప్తాను. ఇక్కడ నేను చూపించే విధంగా ద్వారానికి ఇరువైపులా మనము పసుపు కుంకుమ కల్లుప్పు ప్రమిదిలో వేసి పెట్టుకున్నాం కదా, అది కుడివైపు ఎడంవైపు పెట్టుకొని ద్వారానికి ఒక దండం పెట్టుకొని ధూపం ఇచ్చుకోవాలి. చాలా మంచిది ధూపం ఏంటంటే అమావాస్య రోజు ఇచ్చుకోవడం వల్ల. ప్రతినిత్యం కూడా ద్వారానికి ధూపం ఇచ్చుకోవడం ఇంకా మంచిది. అమావాస్య రోజు ద్వారంకి ఎదురుగా బూడిద గుమ్మడికాయ తెచ్చి దాన్ని కడుక్కోకుండా పసుపు కుంకుమతో స్వస్తిక్ గాని హోమ్ గాని రాసుకొని ద్వారానికి ఎదురుగా కట్టుకోవడం వల్ల ఎటువంటి నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఇక్కడైతే మాకు ద్వారానికి ఆల్రెడీ నేను కట్టే ఉంచాను, అందుకోసం ఈ వీడియోలో చూపించట్లేదు. మీరు ఎవరైనా కట్టుకోకుండా ఉంటే అమావాస్య రోజు, ఈ రోజు కుదరకపోయినా వచ్చే అమావాస్యకైనా సరే ఇలా కట్టుకోవడం వల్ల చాలా మంచిది. మీకు ముందే చూపించాను కదా, ఒక ట్రాన్స్పరెంట్ గ్లాస్లో కొంచెం ఉప్పు వాటర్ వేసుకొని ఇట్లా నిమ్మకాయ వేసుకొని సింహద్వారానికి ఎదురుగా ఏదైనా షెల్ఫ్ ఉంటే ఆ షెల్ఫ్ మీద పెట్టుకోవడం చాలా మంచిది. ఇంతకు ముందు నేను హాల్లో ఇట్లా ఒక గాజు బౌల్లో ఉప్పేసి పసుపు కుంకుమ వేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత నల్లగా అనేది అయిపోయింది. ఇట్లా అయిపోయింది అంటే దిష్టి ఎక్కువగా పడుతుంది అని అర్థము. ఇప్పుడైతే ఫ్రెష్గా మళ్ళీ వేసుకుందాము. ఒక గాజు బౌల్ని తీసుకొని కల్లుప్పుని మళ్ళీ ఫ్రెష్గా వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్నాక హాల్లో ఎదురుగా కనిపించేటట్టు పెట్టుకోవడం చాలా మంచిది.
మన ఇంటికి వచ్చినమ్మటే హాలే అందంగా కనిపిస్తుంది కదా. హాల్ని చూసేటప్పుడు ఎలా అయినా కూడా కొంచెం దిష్టి పడుతుంది. అలా ఏ దిష్టి తగలకుండా ఉండాలి అంటే ఇట్లా ఒక గాజు బౌల్లో కొంచెం ఉప్పేసుకొని ఎదురుగా పెట్టుకోవడం వల్ల ఆ ఆకర్షణ అంతా ఉప్పు ఏంటంటే తీసుకుంటుందని మన పెద్దలు చెప్తున్నారు. ఈ రెమెడీ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి నరదిష్టి ఉన్నా కూడా చాలా తొందరగా అనేది నివారణ అవుతుంది. మనము గుగ్గిలం వేసుకుంటాం కదా సాంబ్రాణి, అట్లాంటి మూకుడులో అయినా సరే, లేదంటే ఒక మట్టి ప్రమిద తీసుకొని ఒక 5 లవంగాలు, చిన్న పచ్చకర్పూరం ముక్క, ఒక బిర్యానీ ఆకులు ఒక చిన్నవి 3 వేసుకొని సింహద్వారం దగ్గర ధూపం ఇచ్చుకోవడం వల్ల ఆ ధూపం పొగ అనేది ఇంట్లోకి వస్తుంది కదా. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతా ఉంటుంది. చాలా మంచిది. తప్పకుండా కూడా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బిర్యానీ ఆకు, లవంగాలు, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా మంచి సుగంధమైన వాసన అనేది ఉంటాయి కదా. మనం ధూపం ఇచ్చుకోవడం వల్ల ఒక మంచి వాసన అయితే ఇంట్లోకి వస్తుంది. ఆ పొగ వచ్చేటప్పుడు ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు నా పూజా రెమెడీస్ అన్నీ కూడా అయిపోయినాయి. నిత్య దీపారాధన అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాక మంగళహారతి అనేది ఇచ్చుకుంటున్నాను. అమావాస్య రోజు పూజా రెమెడీస్, నా నిత్య దీపారాధన కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి అనేది రీచ్ అవుతూ ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే please like, share and subscribe our channel PadmaVenkey Daily vlogs. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.